గజ్వేల్ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బహిరంగ సభలో కనిపించిన కేసీఆర్ ఇప్పుడు కనబడడం లేదు అంటూ పోస్టర్లు వెలువెత్తాయి. గజ్వేల్ నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల బహిరంగ సభలో మాత్రమే కనిపించే కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తిరిగి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేవారు కాదని గజ్వేల్ నియోజకవర్గం కో కన్వీనర్ బండారు మహేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ నాయకులు గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ కనబడటం లేదని వాల్ పోస్టర్స్ వేసి పట్టణ ప్రజలకు కరపత్రాలు అందజేస్తూ గజ్వేల్ ప్రజలు ఇక్కడ కేసీఆర్ ఎక్కడ అనే నినాదాలతో మున్సిపల్ కార్యాలయం ఇందిరా పార్క్ చౌరస్తా బస్టాప్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీని నిర్వహించారు. గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కేసీఆర్ కనబడటం లేదని దరఖాస్తు ఇచ్చారు. ఈ సందర్భంగా బండారు మహేష్ మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల సభలో ప్రచారం చేస్తూ కనిపించాడని, ఆ తర్వాత రోజు నుండి ఇప్పటి వరకు కేసీఆర్ ఎక్కడా కనిపించలేదని, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత కేసీఆర్ ఆరోగ్యం బాగాలేదని, ఫామ్ హౌస్ లో కాలుజారి పడ్డారని నియోజకవర్గ ప్రజలకు తెలిసి కేసీఆర్ ని చూద్దామని ఫామ్ హౌస్ కి వెళ్తే కూడా కేసీఆర్ కనబడలేదని అన్నారు.
ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో కేసీఆర్ గారు గజ్వేల్కు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటికి ఏడు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గజ్వేల్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు, గజ్వేల్ను పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మరి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడో, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మాకు తెలి తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గజ్వేల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ బాధితులు కావచ్చు, ఇలా ఆయన కట్టించినటువంటి ఆసుపత్రులు కావచ్చు, ఆయన కట్టించినటువంటి ఏవైతే నాలుగు భవనాలు, నాలుగు రోడ్లు అని చెప్పేసి ఏవైతే కట్టించిందో దానిలో ఏ ఒక్క దానిలో కూడా సరైన వసతులు లేక ఇలా గజ్వేల్ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ గారికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఆయన చెవు మీద పేరు వారినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. ఇలా ఆయన చివరిసారిగా నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు అసెంబ్లీ ఎన్నికల చివరి రోజు మాత్రమే ఆయన చూసాం. మళ్ళీ ఇంతవరకు మాకు కనిపించలేదు. కాబట్టి కేసీఆర్ గారు ఎక్కడున్నా ఖచ్చితంగా ఆయన ఆచూకీ మాకు తెలపాలని చెప్పేసి కేసీఆర్ గారు గజ్వేల్కి రావాలి, గజ్వేల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులకు రావాలి, గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇలా మేము గజ్వేల్లో కేసీఆర్ గారి పేరు మీద కేసీఆర్ గారు ఫోటో పెట్టి ఇలా గోడ పత్రికలు వేయడం జరిగింది, ఇలా కరపత్రాలు పంచడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు ఎక్కడున్నా ఆయన ఆచూకీ తెలుసుకొని వెంటనే గజ్వేల్కి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇలా గజ్వేల్ పోలీస్ స్టేషన్ కూడా మేము దరఖాస్తు చేయడం జరిగింది. దయచేసి కేసీఆర్ గారు మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇలా మీరు మూడు సార్లు మిమ్మల్ని గజ్వేల్ ప్రజలు ఇలా మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకొని మూడు సార్లు మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. ఆ మాత్రం కనికరం, ఆ మాత్రం సోయి నీకు లేదు కేసీఆర్ గారు. కనీసం ఇకనన్నా నీకు అధికారం పోయింది, ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రాలేకపోయినావు, తిరగలేకపోయినావు. కనీసం ఇప్పుడు సామాన్యంగా ఎమ్మెల్యే కదా, కనీసం ఇప్పుడన్నా గజ్వేల్ ప్రజల మీద నీకు శ్రద్ధ రావాలి, గజ్వేల్ ప్రజలను పట్టించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్.